హాయ్ ఫ్రెండ్స్, నేను Hope island. మనకి ఎండు చేపలు తినాలని ఉందా మామ? అయితే మరి ఎందుకు లేటు, మన kakinadaలో yetimoga ఉంది కదండి. yetimoga సంత అంటే మంచి ఫేమస్ అండి బాబు. అవి కావాలన్నా అక్కడే దొరుకుతాయండి yetimogaలో. yetimogaలో గంగమ్మ తల్లి టెంపుల్ ముందు అయితే ఉంటుందండి సంత. ఏ చేప కావాలంటే ఆ చేప దొరుకుతుందండి. మరి ఇక్కడ ఏ దొరకందంటే ఏముండదండి. మరి ఇక్కడ అంత తక్కువ రేటుకు కూడా వస్తాయి, చాలా బాగుంటాయండి. చూడండి చేపలు ఒక్కొక్కటి ఒకటి మీకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నెత్తళ్ళు అంటారండి, ఎండు నెత్తళ్ళు చాలా బాగుంటాయి. ముందుడు వీడియోలో నేను పచ్చి నెత్తళ్ళు పెట్టానండి. ఎండి గుడ్లు వేసుకుని వండుకుంటూ ఉంటాయి. మరి అబ్బబ్బా చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. అలాగే ఇంకా మంచి మంచి చూపిస్తాను చూడండి, ఎదరికొస్తే చూడండి. ఇంకా చేపలు వీటిని సూరలు అంటారండి, అవి బాగుంటాయండి. ఇగో నా మా అమ్మ సావిడ చూడు మా అమ్మ ఎంత టేస్ట్ ఉంటుందంటే, ఇక కర్రీ వండుకుంటే అలా కరిగిపోతుంది మా నోట్లో సావిడ. ఇదే కదండి, ఇంకా ఉన్నాయండి చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి, మరి ఎవరో కూడా మర్చిపోద్దు. ఇగో మామ నెత్తలు చూపించాను కదా, ఇవి అడిగానండి, గమ్మెలు అడిగాను. అగో చిన్న బేసిన అడిగితే మూడు వందలు చెప్పారండి. సూపరు రేటు, నాకైతే నచ్చిందండి. మీరు ఎవరు కావాలన్నా ఇక్కడికి వచ్చి కొనుక్కోండి లక్షవరం పూట. ఇగోనండి ఎండు పొట్టు, ఇదైతే నేను వదలనండి బాబు. కూరగాయ నేనే వదలను, ఏటగాడయ్యండి. మీరైతే మొత్తం వదలండి బాబు. చూసారండి ఇవి కడిసిలండి, గుడ్లేసి వండుకుంటూ ఉంటుంది మామ. మరి ఇందులో అయ్యో అయ్యో ఎండు రొయ్యలు కూడా వచ్చేసాయి ఇక్కడికి, ఎండు రొయ్యలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ kakinada సంత తీసింది లేదండి నాకైతేనే. ఏటు జడ్డు ఏ చిన్న పిత్త పెరుగు నుంచి పెద్ద చేప వరకు అన్నీ ఉన్నాయండి. అలాగే లాస్ట్లో మీకు పండుగ చూపిస్తాను చూడండి. అయ్యో ఎండు రొయ్యలు పెద్ద, ఈ చిన్న బకెట్లు చొప్పునగా ఉందరు. అయ్యండి గొరసలు. ఇగో ఈ మామ అయితే మొత్తం అన్నీ తెచ్చేసి ఇడేసింది పాపం. చాలా అంటే చాలా బాగుందండి మార్కెట్. నాకైతేనండి పండుగప్ప వచ్చేసింది. మరి ఇది అడిగి చూసానండి, ఒకటి ఐదు వందలు చెప్పారు, కానీ పర్లేదండి. పండుగప్ప చాలా టేస్ట్ ఉంటుందండి బాబు. మరి మొక్కలు కోసుకుంటూ ఉంటుందండి, మీకు చాలా టేస్ట్ ఉంటుంది. మరి ఇలాంటి సంతలు తీసి ఎక్కడికి వెళ్తున్నారండి మీరు? ఎండి ఎండు చేప ఏడు ఏ చేప కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. మరి మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి చూపిస్తానండి. అలాగే ఇంకో విషయం అండి, ప్రతి లక్షవారం పూట ఉంటుందండి మార్కెట్. తెలియని వాళ్ళు ఎవరైనా సరే నాకు మెసేజ్ చెయ్యండి. అలాగే నా నెంబర్ బయలు పెడతాను, నాకు కాల్ చేసేయండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి కొనిపిస్తానండి. మరి మన వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. మరి ఉంటానండి. See you, bye, Tata.